పది పదిహేనేళ్ల క్రితం పదిహేనేళ్ల క్రితం మీకు మీరు కూడా మర్చిపోయి ఉంటారు. మన తిరుపతి నుంచో చెన్నై నుంచో వచ్చే ప్లేను ప్లేన్ ఇంజిన్ రిపేర్ వచ్చి ఆగిపోతే అది మెల్లిగా దాన్ని ల్యాండ్ దాదాపు పడిపోతే అందరూ ఏడుపు. దాంట్లో చాలా పెద్ద మంది ఎవరెవరో ఉన్నారు, పేర్లు అప్రస్తుతం చెప్పకూడదు, నేను చెప్పకూడదు, వాళ్ళు కూడాను పెద్దవాళ్లే అయినా అందరూ మా పిల్లలు ఏమైపోయేవాళ్ళు, మా ఇల్లు ఏమైపోయేది, మేము ఇది పరిస్థితి అందరూ. కానీ మన హీరో మన హీరో రియల్ హీరో అనిపించారు ఆ రోజు. ఇది వాస్తవం, సత్యం. ఇది లేచి ఏ ఏమిటయ్యా ఏడుస్తారా రండి, ఎక్కడ మీరేం ధైర్యంగా ఉండండి, ఏ కారు ఎక్కడ, ఏ మంచినీళ్ళు ఎక్కడ, అది ఎక్కడ, ఇది ఎక్కడ అని పిక్చర్ లో కంటే కూడా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా అక్కడ తన నిజ రూపాన్ని చూపించి అందరికీ కూడా ఎంతో కూడా సేవ చేసిన ఆయన ఈ రోజున ఇక్కడ ఎమ్మెల్యేగా వచ్చి మిమ్మల్ని మీ ముందు నిలబడి బ్రహ్మాండంగా ఉన్నది. ఎండలోకి రావాల్సిన అవసరం లేదు. అలాంటి ఆయన కూడా మరి ఇలాంటి చోటకు వచ్చి దీన్ని రాయలసీమ రతనాల సీమగా చేస్తారని నిన్న సీఎం గారు చెప్పారు. దాన్ని రుజువు చే అది నిజం చేస్తారని కూడా నాకు పూర్తిగా నాకు నమ్మకం ఉంది. నాకే కాదు అందరికీ నమ్మకం ఉంది. దాన్ని.